వంద సంవత్సరాల ఇండియన్ సినిమా చరిత్రలో బిగ్గెస్ట్ డిజాస్టర్ అమౌంట్ వైజ్ ఒక మూవీ.
ఎంతుంది?
పెద్దదే.
ఈ ఇయర్ లో హెవీ లాసెస్ తెచ్చిన మూవీస్ ఉన్నాయి. అందులో టాప్ టెన్ అంటే పేరుకి టాప్ టెన్ అంటే కానీ పదకొండు సినిమాలు వస్తాయి కౌంట్ కి.
నాకు అర్థం కాలేదు సార్.
ఇక టాపిక్ లోకి వెళ్లే ముందు please subscribe Bombay Talkies, like, share and comment your opinion. శాసనాల గ్రంథం.
శాసనాల గ్రంథం తెప్పించండి.
ఈ టాప్ టెన్ లో టెన్త్ ప్లేస్ నుంచి మొదలెడదాం. టెన్త్ ప్లేస్ లో ఒకే హీరో రెండు మూవీస్ ఉన్నాయి. ఈ ఘనత మన నితిన్ది. నితిన్ది రెండు మూవీస్, రాబిన్ హుడ్ అండ్ తమ్ముడు, రెండు ఆల్మోస్ట్ ఈక్వల్ లాసే. Robin Hood twenty one point six zero crores loss, Thammudu twenty one point one three crores loss. ఆ తర్వాత నైన్త్ ప్లేస్ లో అజిత్ విదయముర్చి ఉంది, మన తెలుగులో పట్టుదల టైటిల్. ఇది ఇరవై రెండు పాయింట్ రెండు కోట్ల లాస్. ఆ తర్వాత ఎయిత్ ప్లేస్ లో ఘాటి ఇరవై రెండు పాయింట్ ఐదు కోట్ల లాస్. ఆ తర్వాత సెవెంత్ ప్లేస్ లో మద్రాసి ఉంది, ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది కోట్ల లాస్. ఆ తర్వాత సిక్స్త్ ప్లేస్ లో కూలీ ఉంది, forty six point four crore loss. ఆ తర్వాత ఐదో ప్లేస్ అయితే నన్ను సర్ప్రైజ్ చేసింది. అసలు మంచు విష్ణు ఇంత పెద్ద పెద్ద మూవీస్ లిస్ట్ లో ఉంటాడని అనుకోలేదు. కన్నప్ప మూవీ, ఈ సినిమాకి యాభై ఐదు పాయింట్ ఏడు ఏడు కోట్ల లాస్. తర్వాత ఫోర్త్ ప్లేస్ మన పవన్ కళ్యాణ్ తీసుకున్నాడు, హరిహర వీరమల్లు యాభై ఏడు పాయింట్ ఆరు ఐదు కోట్ల లాస్. తగ్ లైఫ్ యాభై ఎనిమిది పాయింట్ రెండు కోట్ల లాస్. తర్వాత సెకండ్ ప్లేస్ ఎవరో తెలుసా? Game changer. ఈ సినిమాకి నూట పద్నాలుగు పాయింట్ మూడు కోట్ల లాస్. ఇక ఫస్ట్ ప్లేస్ ఎవరో తెలుసా? First place War two movie. ఈ వార్ టూ మూవీకి నూట ఇరవై మూడు కోట్ల లాస్. అమౌంట్ పరంగా ఇంతవరకు కంగువా బిగ్గెస్ట్ లాస్ మూవీ ఇండియన్ హిస్టరీలో నూట ముప్పై రెండు పాయింట్ మూడు ఎనిమిది. ఆ సినిమాకి దగ్గరగా వచ్చింది వార్ టూ మూవీ, నూట ఇరవై మూడు కోట్ల లాస్.